హలో గైస్, నేను మీ వెంకట్. ఈరోజు మనం తిమిరాo నాటుకోళ్ళ సంతకైతే వెళ్ళడం జరిగింది గైస్. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం మార్నింగ్ 6 గంటల నుంచి 11 గంటల వరకు అయితే జరుగుతుంది గైస్. మీలో ఎవరికైనా కోడి పుంజులు కానీ, కోడి పెట్టలు కానీ, అలాగే బాతులు కానీ, నిప్పు కోళ్ళు కానీ, అన్ని రకాల కోళ్ళు అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది గైస్. మీలో ఎవరికైనా పుంజులు కానీ పెట్టలు కానీ కావాలంటే ఈ సంతలో ఒకసారి ట్రై చేయండి. మంచి రీజనబుల్ రేటుకి అయితే మనకి నాటుకోళ్ళు అయితే ఇక్కడ ఈ సంతలో దొరుకుతాయి గైస్. ఈ సంత అడ్రస్ వచ్చేసి దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా, తిమిరాo గ్రామంలో అయితే జరుగుతుంది గైస్. శుక్రవారం మార్నింగ్ 6 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది సంత మార్కెట్. ఒకసారి అయితే ట్రై చేయండి గైస్. ఒకసారి రేట్లు ఏ విధంగా ఉన్నాయో చూడండి గైస్. మనం ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజ అయితే 3500 అయితే చెప్తున్నారు గైస్. చూడండి, మనం అడిగిన దాన్ని బట్టి అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళైతే 3500 చెప్పడం జరిగింది.
చూడండి గైస్, 2500 కొన్నారు.
చూడండి గైస్, ఈ పుంజ అయితే 3000 అయితే చెప్తున్నారు. చూడండి ఏ విధంగా ఉందో. చూడండి గైస్, ఇదైతే 2500 చెప్పడం జరిగింది. చూడండి.
చూడండి గైస్, దీని అయితే 2500 చెప్తున్నారు.
ఈ పుంజు కూడా 2500 అయితే చెప్పడం జరిగింది గైస్. చూడండి ఏ విధంగా ఉందో. ఈ పుంజు చూడండి గైస్, ఇది వచ్చేసి ఒరుగు.
చూడండి గైస్, ఒరుగు.
ఇదైతే
5000కి అయితే కొనడం జరిగింది. దీన్ని 4500 చెప్పారు.
6000 అయితే చెప్పడం జరిగింది. మన వాళ్ళైతే 4800కి అయితే కొనడం జరిగింది గైస్.
ఒరుగు పిల్ల.
చూడండి, ఇతను 4800 కొన్నారు. ఇది చూడండి గైస్, ఇదైతే 3000 చెప్తున్నారు. ఈ పుంజు వచ్చేసి ఏ విధంగా ఉందో. ఇది చూడండి గైస్, ఇవి చూడండి గైస్, ఇవి రెండు అయితే ఇది ఈ రెండు కలిపి 9000కి అయితే అడగడం జరిగింది. వాళ్ళు 12,000 ఇమ్మంటున్నారు జత ఈ రెండు. వీడియో అయితే చివరి వరకు చూడండి గైస్. ప్రతి పుంజు ఒక్కరు ఇటు కొనుక్కోవడం జరిగింది. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి గైస్. Thank you guys.
దీని అయితే 3500 చెప్తున్నారు. 3500. చూడండి గైస్, దీని అయితే 7500 చెప్తున్నారు. 5000కి అడుగుతున్నారు.
చూడండి గైస్, 3000 చెప్తున్నారు మూడు పెట్టలు. 2000కి అడిగారు. చూడండి గైస్, మొత్తం 8 సాల్తీలు 6000 చెప్తున్నారు. 6000 కొనడం జరిగింది. చూడండి గైస్, 3800 చెప్తున్నారు.